మ్యాచో స్టార్ గోపీచంద్ హీరోగా, మాలవికా శర్మ, ప్రియా భవానీ శంకర్ హీరోయిన్స్గా కన్నడ డైరెక్టర్ ఏ హర్ష రూపొందించిన సినిమా భీమా. ప్రముఖ నిర్మాత కెకే రాధామోహన్ నిర్మించిన ఈ చిత్రంలో నాజర్, ముఖేష్ తివారీ, వెన్నెల కిషోర్, చమ్మక్ చంద్ర, వికే నరేష్ కీలక పాత్రలో నటించారు. ఈ సినిమాకు కన్నడ మ్యూజిక్ డైరెక్టర్ రవి బస్రూర్ సంగీతాన్ని ఇచ్చారు. ఇలాంటి విశేషాలు కలిగి ఉన్న ఈ సినిమా మార్చి ఎనిమిదో తేదీన మహాశివరాత్రి సందర్భంగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమా ఇరవయో రోజు ఎంత వసూళ్లు తీసుకువచ్చింది, ఇరవై ఒకటో రోజు కలెక్షన్స్ ఎలా ఉండనున్నాయి, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. పురాణాల్లో పరశురాముడి కథా నేపథ్యంగా తెరకెక్కిన police backdrop action thriller Bhimaa. ఈ సినిమా ప్రమోషన్స్ భారీగా ఉండడంతో గోపీచంద్ సినిమాపై మంచి అంచనాలు ఏర్పడ్డాయి. దానికి అనుగుణంగా థియేటర్లకు వచ్చిన తర్వాత సినిమా మంచి టాక్ సొంతం చేసుకుంది. అదే రేంజ్లో కలెక్షన్లు రాబడుతోంది. ఈ సినిమాలో భారీ తారాగణం ఉండడం, టాప్ టెక్నీషియన్స్ కూడా పనిచేయడంతో రెమ్యునరేషన్స్, ప్రమోషనల్ ఖర్చులు కలిపి ముప్పై కోట్ల రూపాయల వరకు దీనికి నిర్మించినట్టు తెలుస్తోంది. అందుకు తగ్గట్టు భారీగానే రిలీజ్ చేశారు మేకర్స్. రిలీజ్కు ముందు మంచి బజ్ కనిపించడంతో గ్రాండ్గా ప్లాన్ చేశారు. తెలుగు రాష్ట్రాల్లో గోపీచంద్ కెరీర్లోనే హైయెస్ట్ స్క్రీన్లలో ఈ సినిమా రిలీజ్ అయింది. నైజాం, ఆంధ్ర ఆరు వందల స్క్రీన్లు, ఇండియాలో ఇతర రాష్ట్రాల్లో వంద స్క్రీన్లు, ఓవర్సీస్ రెండు వందల చోట్ల మొత్తం తొమ్మిది వందల స్క్రీన్లలో గ్రాండ్గా రిలీజ్ అయింది. పాజిటివ్ ఓపెనింగ్స్తో బాక్సాఫీస్ జర్నీని మొదలుపెట్టింది. తొలి రెండు వారాలు నలభై శాతం ఆక్యుపెన్సీ తగ్గలేదు. తొలి రోజు ఆరున్నర కోట్లు, రెండో రోజు నాలుగు కోట్ల రూపాయలు తీసుకువచ్చింది. మూడో రోజు నలభై శాతం ఆక్యుపెన్సీతో ఐదు కోట్ల రూపాయలు తీసుకువస్తే నాలుగు, ఐదు, ఆరు రోజుల్లో కోటిన్నర నుంచి రెండు కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చాయి. ఇక వీకెండ్లో కోటి ఎనభై లక్షలు తీసుకువచ్చింది. ఇక పదో రోజు కోటి ఇరవై లక్షలు, పన్నెండో రోజు ఎనభై లక్షలు, పద్నాలుగో రోజు అరవై ఐదు లక్షలు, పదిహేను, పదహారు సుమారు అరవై లక్షల రూపాయల వరకు వసూలు చేసింది. ఇక మూడో వారంలో చూసుకున్నట్లయితే పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవైన సుమారు ముప్పై లక్షల రూపాయల వరకు వసూళ్లు తీసుకువచ్చింది ప్రతిరోజు. ఇరవై ఒకటో రోజు సినిమా ఆక్యుపెన్సీ పదహారు శాతం వరకు కనిపిస్తోంది. ఇక ఈ వారంతో ఈ సినిమాకి చాలా వరకు థియేటర్లు క్లోజ్ అవుతూ ఉన్నాయి. మొత్తానికి ఈ వారం ఎండింగ్ వరకు ఈ సినిమా ఉండే అవకాశం కనిపిస్తోంది. మరో పదిహేను నుంచి పద్దెనిమిది లక్షల రూపాయల వరకు ఈరోజు కలెక్షన్స్ రావచ్చు అంటున్నారు అనలిస్టులు.